Pawan Kalyan, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీద మళ్ళీ ట్రోల్స్ మొదలైనవి. అంటే రీసెంట్గా సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ బయటకు వచ్చి మాకు న్యాయం చేయలేదు, పవన్ కళ్యాణ్ మాట ఇచ్చాడు, మోసం చేశాడని చెప్పి ఆవిడ మీడియా ముందుకు వచ్చి మాట్లాడారో అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ని మళ్ళీ టార్గెట్ చేస్తూ ట్రోల్స్ అయితే మొదలుపెట్టారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకే కానీ, సోషల్ మీడియా కార్యకర్తలకే కానీ, ముఖ్యంగా పేటీఎం బ్యాచ్ వీళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ ఎప్పుడు దొరుకుతాడా అనే విధంగా ఒక రకంగా చెప్పాలంటే గుంటకాడ నక్కలాగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన్ని కార్నర్ చేయడానికి సరైన పాయింట్స్ అనేవి దొరకవు, ఎక్కడా కూడా అవినీతి మరకలు అనేవి లేవు. ఆయన్ని ఎక్కడా కూడా నిందించడానికి ఆయన ఎక్కడా సరిగ్గా చేయడం లేదు, పట్టించుకోవడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే అధికార దుర్వినియోగాలు, ముఖ్యంగా చూసుకుంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడాలు, ఇలా ఆయన పదవికి ఏదైతే ఉందో ఆ పదవికి తగ్గగా ఆయన న్యాయం చేయగలుగుతున్నారు తప్పితే ఎక్కడా కూడా ఆయన పదవిని అడ్డం పెట్టుకుని ఏదో తప్పుడు పనులు చేస్తున్నట్టయితే లేదు. ఎందుకనంటే అవి ఏవి జరగడం లేదు కాబట్టి ఇక్కడ ఆయన కార్నర్ చేయడానికి అయితే కుదరడం లేదు. ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు ఏదైతే ఉందో దాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఆ సుగాలి ప్రీతి తల్లి వెనకాల నుంచి వీళ్ళందరూ కూడా జై భీమ్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీని వెనకాల పెట్టి వాళ్ళ వెనకాల వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండి ఇప్పుడు సుగాలి ప్రీతి తల్లి ఇంటికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వరుసలు కట్టి అక్కడికి వెళ్ళి మాట్లాడడం అయితే జరుగుతుంది. కానీ గత 5 ఏళ్ళు కూడా ఎక్కడా కూడా ఈ ప్రస్తావనే లేదు. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే సుగాలి ప్రీతి కేసుని కనీసం సిబిఐకి అప్పగించాలని చెప్పి మాట్లాడితే దొంగ జీవోలు జారీ చేసి ఆ కేసుని ఒక రకంగా నీరుగార్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేసిందని మనం అయితే చెప్పుకోవచ్చు. పైగా ఇప్పుడు సుగాలి ప్రీతి కేసుకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఆ కేసులో కాతో కోత న్యాయం జరిగిందనంటే అది మా వల్లే, మేము ఆ రోజు పూనుకొని ఆ రోజు ర్యాలీ చేసి దేశవ్యాప్తంగా కేసును తెలిసే విధంగా మేము ముందుకు తీసుకువెళ్ళామంటే కారణం ఈరోజు ఆ కేసు సిబిఐ వరకు వెళ్ళింది. ఆ కేసులో కీలకంగా చూసుకుంటే రీసెంట్గా కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 ఎకరాల పొలము, ఒక 5 సెంట్ల భూమి, ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇచ్చామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కానీ దాన్ని కూడా వక్రీకరిస్తూ అసలు పవన్ కళ్యాణ్ న్యాయమే చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అని చెప్పి దాన్ని కూడా అబద్ధాల కింద వాళ్ళకి నచ్చినట్టు రాతలు రాసుకుంటారు. పైగా ఇక్కడ ఈ ఇష్యూ అనేది మళ్ళీ అంటే సుగాలి ప్రీతి కేసు ఏదైతే ఉందో దాన్ని డైవర్ట్ చేయడానికి పవన్ కళ్యాణ్ డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టాడు. చంద్రబాబు డైరెక్షన్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ నాటకాలు ఆడుతున్నాడు. రిషికొండ ప్యాలెస్కి వెళ్ళిపోయి అక్కడ సీలింగ్ పగలగొట్టేసి ఆ సీలింగ్ పెచ్చులు ఊడిపోయాయని చెప్పి తనే ఒక డ్రామా క్రియేట్ చేసి దాన్ని డైవర్ట్ చేస్తున్నాడు. ఇంకోవైపు విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన కార్మికులందరూ కూడా పవన్ కళ్యాణ్ని కొంత విమర్శిస్తున్నారు కాబట్టి ఆ ఇష్యూని, ఈ సుగాలి ప్రీతి ఇష్యూని రెండింటినీ కూడా డైవర్ట్ చేయడానికి నిన్న రిషికొండ ప్యాలెస్కి వెళ్ళి రిషికొండ ప్యాలెస్ అంతా కూడా పాడైపోయింది, పెచ్చులు ఊడిపోయాయి, సీలింగ్లు సరిగ్గా లేవు, ముఖ్యంగా నీరు కారిపోతుందని చెప్పి ఇలాంటి డ్రామాలు ఆడుతున్నాడు. ఇదంతా కూడా చంద్రబాబు డైరెక్షన్లో పవన్ కళ్యాణ్ ఆడుతున్న ఒక పెద్ద డ్రామా అని చెప్పి సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ట్రోల్స్ వైరల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వాస్తవానికి తెలుసుకోవాల్సి వస్తే పవన్ కళ్యాణ్ నిజంగా అలాంటి డైవర్షన్ పాలిటిక్స్ అటువంటి నాటకాలు ఆడవలసి వస్తే ఈ పాటికి ఆయన ఒక సరైన కీలకమైన పదవుల్లో ఉందను, రాష్ట్రంలో ఎటు కావాలంటే అటు రాజకీయాల్లో ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మార్చుకోగలిగేవాడు, ఇష్టం వచ్చినట్టు ఆయన రాజకీయాలు చేయగలిగేవాడు. అవన్నీ ఆయనకు తెలియవు కాబట్టి ఆయనకున్న పద్ధతి విధానాలు బట్టి ఆ రాజకీయ శైలి అనేది ఆయన ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఈ రోజుకి కూడా మీకు లాంటి వ్యక్తులతో ఆయన మాట అనిపించుకునే పరిస్థితి అయితే వస్తుంది. కానీ ఈరోజు తప్పుకు దొరికిపోయినా కోనే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మళ్ళీ దాన్ని ఎదుటి వాళ్ళ మీద బురదల్లి మళ్ళీ వాళ్ళే తప్పు చేశారని చెప్పి వీళ్ళ మీద తప్పు ఏదైతే ఉందో దాన్ని ఎదుటి వాళ్ళ మీద జిమ్మడం అనేది చాలా ఘోరం అని మనం అయితే చెప్పుకోవాలి. 11 సీట్లు వచ్చి ఓడిపోయినా కూడా ఇటువంటి తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు, ఈ ట్రోలింగ్స్ అనేవి మానకపోవడంతో ఇంకా వీళ్ళ పార్టీ దిగజారిపోతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో సుగాలి ప్రీతి కేసు గురించి కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కూడా ప్రస్తావన లేదు. కనీసం ఆ కేసుని సిబిఐకి అప్పగించారంటే దొంగ జీవోలు జారీ చేశారని చెప్పి స్వయంగా సిబిఐ అధికారులే చెప్పారని చెప్పి సుగాలి ప్రీతి తల్లి చెప్పారు. ఈరోజు అదే సుగాలి ప్రీతి తల్లిని తెర మీదకు తీసుకొచ్చి వెనకాల వీళ్ళుండి నాటకాలు ఆడుతూ పవన్ కళ్యాణ్ మీద బురద జల్లుతున్నారంటే ఎంతటి రాజకీయం చేస్తున్నారనేది మనం ఆలోచించాలి. ఇంకోవైపు ఋషికొండ ప్యాలెస్ ఏదైతే పెచ్చులు ఊడిపోయాయి, ఇలా మెయింటెనెన్స్ అంతా కూడా పాడైపోతుంది, 454 కోట్లు ఏదైతే డబ్బులు పెట్టారో ఆ డబ్బులంతా కూడా వేస్ట్ అని చెప్పి పవన్ కళ్యాణ్ అనడంతో ఇది పవన్ కళ్యాణ్ కావాలనే నాటకాలు ఆడుతున్నాడు, అక్కడ ఏమీ జరగలేదు, పవన్ కళ్యాణ్ కావాలనే కూడా ఆ ఇష్యూను డైవర్ట్ చేయడానికి ఇటువంటి డైరెక్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. నిజంగా తప్పుని అంగీకరించకపోవడం, జరిగిన అన్యాయాన్ని తప్పుని కూడా గుర్తించుకోలేకపోవడం అనేది నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఆ పార్టీలో ఉన్న నాయకులకి ఇదేమీ కొత్త ఏమీ కాదు. గతంలో ఇటువంటి దారుణాలు ఎన్నో జరిగినాయి. ఎన్ని దారుణాలు జరిగినా కానీ వాళ్ళది తప్పేమీ లేదు, ఎదుటి వాళ్ళదే తప్పు అనే విధంగా బురద చల్లడానికి అయితే మాత్రం ముందుంటారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎన్ని ఏమైనా కానీ పవన్ కళ్యాణ్ అంటే ఏంటి, పవన్ కళ్యాణ్ విధి విధానాలు అంటే, ఆయన రాజకీయం ఏంటి అనేది ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఆయన వెనక నడుస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే సుగాలి ప్రీతి ఇష్యూకి న్యాయం జరిగింది, ఇంకా ఇక రాబోయే రోజుల్లో జరుగుతుందంటే అది కేవలం పవన్ కళ్యాణ్ అని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు.